మీరు బ్యారికేడ్ పెట్టుకుంటారో, స్టాపర్ పెట్టుకుంటారో, ఎవ్రీ అంతా స్పెషల్ పెట్టుకుంటారో, అవసరమైతే మీరు తీయగలరు.
అవును సార్, తీసేస్తాం సార్ మొత్తం సార్. ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ సార్ సార్
అదే చెప్తావు అని ఆ రోజుకి అందరూ ఇక్కడ పెడతారు. లోపల టెంపుల్ లోపలేనా? టెంపుల్ లోపల పదం పంపిస్తారు కదా తిరుమలలో. జనరేటర్లు, ట్రాన్స్ఫార్మర్లు దగ్గర ఫెన్సింగ్ అటు పెట్టుకున్నాం.
ఇస్తున్నారు సార్.
సార్ పన్నెండున్నరకి దర్శనం మనకి ఇక్కడ అభిషేకం స్టార్ట్ అవుతుంది. రెండున్నరకేమో కంప్లీట్ అవుతుంది. రెండింటికేమో దర్శనం స్టార్ట్.
ఆగదు కదా.
రెండు రెండు గంటలకు ఓపెన్ చేస్తాం.
ఇప్పుడు ఎవరైనా విఐపి వచ్చారనుకోండి, వీళ్ళు దర్శనం ఆగుతుందా?
అంటే ఫస్ట్ ఏదైతే అభిషేకం ఉందో వాళ్ళు కంప్లీట్ అయిన తర్వాత చేస్తారు ఫస్ట్.
ఆగకూడదు. కదులుతా ఉంటే వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు.
అవును,
ఒకవేళ ఏదైనా పరిస్థితులు ఆగాల్సి వచ్చిందే మీరు ఇంటర్వ్యూ సో అది ఆగకుండా చూసుకోండి.
రెండు గంటల నుంచి కంటిన్యూ చేస్తాం.
లైన్ ఆగ ఒక మనిషి కదులుతా ఉన్నాడు అనుకోండి, మీరు ఎంతసేపు నిలబెట్టినా ఇబ్బంది ఉంటుంది, ఆగిపోవద్దు. ఎంత దూరంలో పెట్టుకున్నారు ఇప్పుడు వేరే షిఫ్ట్ బందోబస్తు? ఆ మీకు టైట్ పీరియడ్ లో రెండు ఇద్దరిని పిలుచుకుంటున్నారా?
అవును సార్, అకామిడేషన్ ఓవర్ ల్యాప్ ఓవర్ ల్యాప్ sir.
ఒక షిఫ్ట్ పెట్టుకుంటున్నారు. అట్లా కాదు, నేను ఏదైనా చెప్పేది ఒకటి
అయిపోతారు సార్.
పీక్ పీరియడ్ ఉన్నప్పుడు
ఇప్పుడు కొంచెం అక్కడ ఇదివరకంటే కొంచెం పాయింట్స్ తగ్గి తగ్గించారు వాస్తవంగా సార్. కొంచెం ఎన్ఎస్ఏ షార్టేజ్.
ఇంత దూరం అకామిడేషన్ అవసరం లేదు. తినేసేసి ఇప్పుడు మీకు ఇక్కడ ఉంది కదా, లోపల మీరు బెడ్లో ఏదో ఏర్పాటు చేసుకొని ఒక యాభై మందిని అరవై మందిని మీరు అందుబాటులో పెట్టుకోండి.
అవును సార్,
మీకు ఏదైనా టక్కన అవసరం వచ్చింది టక్ టక్క పోవాలి.
అలాగే
ఎవరు పోతారు, ఎక్కడికి పోతారు, ఇప్పుడే మీరు చెప్పండి.
అలాగే.
మహాశివరాత్రి సందర్భంగా బలివేలో డిఎస్పీ గారి ఆధ్వర్యంలో, మన అడిషనల్ ఎస్పీఆర్ గారి ఆధ్వర్యంలో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే మనం ఈసారి కూడా పోయినసారి వచ్చినట్లు ఒకటిన్నర లక్ష వరకు జనాభాను ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. దానికి సంబంధించి ఒక మూడు వందల మంది వరకు పోలీస్ బందోబస్తుని, వాళ్ళకి అదనంగా జిఎంఎస్కేలు, వాళ్ళకి తోడుగా లోకల్ ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ చక్కగా ప్లాన్ చేసుకున్నారు. ఈసారి భక్తులకి మంచి ఎక్స్పీరియన్స్ వచ్చే విధంగా, భక్తులకి దర్శనం కూడా త్వరగా అయ్యే విధంగా ట్రాఫిక్ ప్రణాళికలు అన్ని ఏర్పాటు చేసుకున్నారు. మీరు డిఎస్పీ గారి సూచనలు పాటించాల్సిందిగా కోరుకుంటున్నాము. ఎవరికి నిర్దేశించిన దారిలో రావడము, నిర్దేశించిన ప్లేసెస్ లో పార్కింగ్ చేసుకుంటే అందరూ త్వరగా ఇంటికి వెళ్తారు. రోడ్డు మీద ఎక్కడ అనవసరంగా మీరు వెహికల్స్ పార్కింగ్ చేస్తే అవి టోయింగ్ వెహికల్ తీసుకెళ్తుంది. కాబట్టి మీరు నిర్దేశించిన ప్రాంతాల్లో మాత్రమే పార్కింగ్ చేసుకోవాలి.